అందరికీ నమస్తే అండి. మనం గతంలో ఈ స్త్రీనిధి ఈ జాబ్స్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. దానికి ఏంటంటే ఈ శ్రీనిధిలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నోటిఫికేషన్ సర్క్యులర్ సర్క్యులర్ చెప్పడం జరిగింది. మెరిట్ ఆధారంగానే సభ్యుల ఎంపిక అనేది జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకున్నారు. సర్క్యులర్లు చూపించడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఇప్పుడు శ్రీనిధికి అప్లై చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే అప్లై చేసి వాళ్ళ వాళ్ళ మెరిట్ ప్రాతిపాదికన ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున ఇంటర్వ్యూ అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే ఆ ఇంటర్వ్యూలో చాలామందికి ఉంటుంది, అసలు శ్రీనిధి అంటే ఏంటి, ఆ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అక్కడ ఏ రకమైనటువంటి సమస్యలు మనకి కనిపిస్తాయి, ఏ అంటే I mean ఏ రకమైనటువంటి ప్రశ్నలు మనకి ఎదురవుతాయి, ఆ ప్రశ్నలన్నింటికి కూడా ఏ విధమైనటువంటి సమాధానం మనం చెప్పాలి అనే తరుణంలో మనం కొంచెం ఆలోచిస్తే ఈ శ్రీనిధి అనేది ఏంటంటే ఈ మహిళా బ్యాంక్ అని అర్థం. DWACRA మహిళలందరూ కలిపి శ్రీనిధి కోఆపరేషన్ ఫెడరేషన్ లిమిటెడ్ అనే ఈ మహిళా బ్యాంక్ అనుసంధానంతో మన సెర్ప్ డిపార్ట్మెంట్ వారు, అంటే society for elimination rural poverty, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అని అంటారు. ఈ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అనే మన ఈ సొసైటీ ఏదైతే ఉందో ఈ స్త్రీనిధి మహిళా బ్యాంక్ అనే దాంతో మనం ఎంఓయు పెట్టుకొని ఎంటైర్ మహిళా సంఘాలతో మాత్రమే ఈ స్త్రీనిధి బ్యాంక్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు మీకు ఎదురయ్యేటటువంటి ఈ శ్రీనిధికి సంబంధించినటువంటి ప్రశ్నలు మన అనాలిసిస్ ప్రకారం ఆలోచించినట్లయితే స్త్రీనిధి అంటే ఏంటి, స్త్రీనిధి అనేది ఎవరికి వర్తిస్తుంది, స్త్రీనిధి మహిళా బ్యాంకులో సాధారణమైనటువంటి ఈ పౌరులందరూ అందులో రుణ సౌకర్యాన్ని పొందే అవకాశం ఉంటుందా, లేదనుకుంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులలో DWACRA గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఇందులో క్రైటీరియా ఉంటుందా అనే దాని ప్రాతిపదికన ఆలోచిస్తే కేవలం ఈ స్త్రీనిధి మహిళా బ్యాంక్ ఏదైతే ఉందో అది ఒక్క DWACRA మహిళలకు మాత్రమే మూడు రకాలైనటువంటి పేర్లతో ఈ జీవనోపాధి రుణ సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీనిధి, ఈ స్త్రీనిధి అనేది ఏంటంటే లోన్స్ ఎస్హెచ్జిలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, DWACRA గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకి ఒక్కొక్క సభ్యురాలికి మనం యాభై వేల నుంచి పైబడి ఎంత రుణమైనా ఇవ్వచ్చు. అది ఎలా అవుతుంది అంటే మీకు క్వశ్చన్ రావచ్చు, స్త్రీనిధి లోన్ ఇచ్చే క్రమంలో ఒక మహిళకు ఎంత ఇవ్వచ్చు అనేది మీకు క్వశ్చన్ ఎదురైనట్లయితే అందులో మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మైక్రో లోన్స్ అంటారు, రెండు టిన్నీ లోన్స్ అంటారు. ఈ మైక్రో లోన్ అనేది ఏంటంటే ప్రైమరీ జీవనోపాధి నిమిత్తం ఇచ్చేటటువంటి దాని రుణాన్ని మనం ఏమంటామంటే మైక్రో లోన్ అంటాము. ఈ మైక్రో లోన్ అనేది లోన్ అనేది ఏంటంటే యాభై వేల వరకు మాత్రమే లిమిట్ తీసుకుంటుంది. ఇకపోతే టిన్నీ లోన్స్ అంటారు. ఈ టిన్నీ లోన్స్ అనేది ఏంటంటే I mean term loan కింద ఉంటుంది. అది ఇంచుమించు యాభై వేల రూపాయలు పైబడి వాళ్ళు చేస్తున్నటువంటి లైవ్లీహుడ్ యాక్టివిటీని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక గ్రూప్లో ఉన్నటువంటి మహిళ ఒక ఎంటర్ప్రెన్యూర్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ పెట్టినట్లయితే, ఉదాహరణకు మనకు గ్రామీణ ప్రాంతాల్లో మన మీ పప్పు దినుసులు పసల్స్ పండుతాయి. ఈ పసల్స్లోని ఒక మినుములు అనేదానికి మనం చూసుకున్నట్లయితే రైతు పండించినటువంటి మినుములు ఏం చేస్తారంటే సాహుకారులకి లేదా ఆ గ్రామంలో ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి అవసర నిమిత్తం కొంచాల నెక్కని కేజీల నెక్కని మహిళలు అమ్మేసుకుంటారు. అలా కాకుండా ఒక గ్రామంలో సుమారుగా ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఆ ఐదు వందల కుటుంబాల్లోని ఓ రెండు వందల కుటుంబాలు పప్పు దినుసులు పండించినప్పుడు ఆ గ్రామంలో ఉదాహరణకు ఒక రెండు టన్నుల మినుములు కానీ పండినట్లయితే ఈ రెండు టన్నుల మినుముల్ని కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేరుగా ఆ సాహుకారులకో లేదా దళారీ వ్యవస్థకు సంబంధించినటువంటి వాళ్ళకో వాళ్ళు బస్తాల లెక్కనో కొంచాల లెక్కనో అమ్మేసుకుంటున్నారు. అలా కాకుండా ఒక ఎస్హెచ్జిలో ఉన్నటువంటి మహిళ నేను ఖచ్చితంగా ఈ పండినటువంటి మినుముల్ని నేనే కొనుగోలు చేసుకొని నేను ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి నేను నడిపించుకోవాలనే ఆలోచన ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే ఈ Streenidhi ద్వారా ఈ టిన్నీ లోన్స్ రూపంలో మనం ఆ లోన్ని మీట్ అవ్వచ్చు. ఎలా అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్లాక్గా అంటే నలుపు రంగులో ఉన్నటువంటి మన మినుములు ఏవైతే ఉన్నాయో ఆ మినుముల్ని మినుములు పాకం ప్రకారంగా కాకుండా దాన్ని మనం రెండు విధాలుగా మనం తయారు చేయొచ్చు. ఒకటి గుండుపప్పు తయారు చేయొచ్చు, రెండు పొట్టుపప్పు కూడా తయారు చేయొచ్చు. ఈ గుండుపప్పు అనేది ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొట్టు మీద కొనుక్కుంటే నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు కిలో రేటు ఉంటే మనం ఏం చేస్తున్నామంటే దాన్ని కొంచాన్ని మూడు వందల రూపాయలు చేసి నల్ల మినుముల్ని మనం అమ్మేసుకుంటున్నాం. అదే నల్ల మినుముల్ని నాలుగు కేజీల మినుముల్ని మనం ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా మనం చేయగలిగితే కనీసం అందులో రెండున్నర నుంచి మూడు కేజీలు గుండుపప్పు స్టాండ్ అయ్యే నికరం నిలబడుతుంది. అప్పుడు కొంచెం మూడు వందల రూపాయలు కొనుగోలు చేసుకున్నటువంటి ఆ మహిళ అదే కొంచాన్ని పొట్టు తీసి గుండు రూపంలో మనం పప్పును తయారు చేసినట్లయితే అది ప్రాసెసింగ్ యూనిట్లోకి ఫర్ ఎగ్జాంపుల్ మూడు కేజీలు వచ్చిందని అనుకుందాం. అప్పుడు మూడు పదిహేనులు ఎంత నలభై ఐదు అంటే సుమారుగా మినుములు డైరెక్ట్గా అమ్మేసుకుంటే కొంచెం మూడు వందల రూపాయలకి వెళ్ళిపోయినటువంటి ఆ మినుముల్ని ఈ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా మనం కానీ తయారు చేసినట్లయితే అక్కడ అదే కొంచెం పప్పు మనకి నాలుగు వందల యాభై రూపాయలు విలువ చేస్తుంది. సో ఇక్కడ పప్పు నాలుగు వందలు విలువ చేస్తే దాని మీద వచ్చినటువంటి పొట్టు కనీసం అట్లీస్ట్ ఒక ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు పశువుల దానాలు ఉపయోగించడానికి కూడా పొట్టుని కూడా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు DWACRA మహిళలకి మన శ్రీనిధి గురించి మనం ఎందుకు దీన్ని లింక్ అప్ పెట్టి చెప్తున్నాము అంటే, ఈ టిన్నీ లోన్స్ అనే దానికి మీకు ఈ ప్రాసెసింగ్ యూనిట్ అనే దానికి మీకు ఎగ్జాంపుల్ చెప్పాము. అదే ఒక DWACRA గ్రూప్లో ఉన్నటువంటి మహిళ వేరే యూనిట్ చేయొచ్చు జీవనోపాధి నిమిత్తం. ఏంటి ఇప్పుడు రకరకాలైనటువంటి యాక్టివిటీస్ వస్తున్నాయి. ఈ ఫామ్ బజార్ అనే యాక్టివిటీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి మండలంలోని స్థాపిస్తుంది. ఈ ఫామ్ బజార్ అంటే ఏంటంటే మనకి శ్రీనిధి ద్వారా లక్ష నుంచి ఒక ఐదు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకోవచ్చు, టిన్నీ టిన్నీ లోన్స్ రూపంలో తీసుకోవచ్చు. ఆ తీసుకున్నటువంటి లోన్ ఏదైతే ఉందో ఈ ఫామ్ బజార్ అంటే ఏంటంటే ఒక మినీ వ్యాన్ ఉంటుంది. ఆ మినీ వ్యాన్కి ఒక డిజైన్ ఆఫ్ షాపు లాగా డిజైన్ చేస్తాము. డిజైన్ చేసుకొని రేక రేకలు మనం ఏర్పాటు చేస్తాము. ఆ ఫామ్ బజార్లో కిరాణా సామాన్లు ఉంటాయి, వెజిటబుల్ సామాన్లు ఉంటాయి, ఫ్యాన్సీ సామాన్లు ఉంటాయి, ఈ హోమ్ నీడ్కి సంబంధించినటువంటి నిత్యావసరాలకు సంబంధించినటువంటి అన్ని వస్తువులు కూడా ఆ ఫామ్ బజార్ వ్యాన్లో మనకు దొరుకుతాయి. సో ఆ ఫామ్ బజార్ యూనిట్ పెట్టాలి అంటే దాన్ని మైక్రో లోన్ కింద వస్తుందా, టిన్నీ లోన్ కింద వస్తుందని మీకు ప్రశ్న ఎదురైనట్లయితే ఖచ్చితంగా ఫామ్ బజార్ అంటే యాభై వేల రూపాయలకి సంబంధించినటువంటి ప్రతి రుణం కూడా దాన్ని టిన్నీ లోన్ అంటారు. యాభై వేలు వరకు ఉన్న దాన్ని ఏమంటారు అంటే మైక్రో లోన్ అంటారు. ఈ మైక్రో లోన్ దేనికోసం ఉపయోగిస్తారు అంటే చిన్న చిన్న వ్యవసాయ పెట్టుబడులు అవనివ్వండి, లేదనుకుంటే డైరీ ఒక ఆవు కానీ గేదె కానీ గొర్రె కానీ మేక కానీ కోళ్ళు కానీ, లేదనుకుంటే చిన్న చిన్న లైవ్లీహుడ్ టిఫిన్ సెంటర్స్ కానీ, లేదంటే ఫ్యాన్సీ సామాన్లు కానీ యాభై వేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్తో అయిపోయే బిజినెస్ ప్రతిదాన్ని కూడా ఏమంటారు అంటే మైక్రో లోన్ అంటారు. యాభై వేల రూపాయలకి పైబడి ఉన్న లోన్స్కి ఏమంటారంటే దాన్ని టిన్నీ లోన్స్ అంటారు. ఓకే, మరి ఇది ఎవరి ఆదేశాల మేరకు ఈ రుణాన్ని మనం ఈ మహిళలు పొందొచ్చు అనే ప్రశ్న మీకు అక్కడ ఎదురవ్వచ్చు. ఆ ప్రశ్న ఎదురు అంటే శ్రీనిధి లోన్ రావాలంటే దీని తాలూకా ఎవరి ఆజమాయిషీ కావాలి లేదా ఎవరి అనుమతి కావాలి అని అంటారు. ఇక్కడ శ్రీనిధి లోన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఎవరి అనుమతి కావాలి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూపు, ఈ DWACRA గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూపు తాలూకా రిక్వెస్ట్ మేరకు వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకుంటే గ్రామ సంఘానికి తెలియజేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రూపులో ఐదుగురు మహిళలు పది మంది ఉన్నారు. ఐదుగురు మహిళలకి రకరకాలైనటువంటి అవసరాలు వస్తాయి. ఒకరికేమో ఇంటి అవసరాలు వస్తాయి, ఒకరికి వివాహ అవసరాలు వస్తాయి, ఒకరికేమో విద్యా అవసరాలు వస్తాయి, ఒకరికేమో ఆరోగ్యం అవసరాలు వస్తాయి, ఒకరికేమో లైవ్లీహుడ్ జీవనోపాధి అవసరాలు వస్తాయి. అంటే ఈ అవసరాలను బట్టి ఎవరి అవసరానికి తగ్గట్టుగా వాళ్ళే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక సంఘంలో ఒక తీర్మానం చేసుకుంటారు. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. DWACRA Streenidhi ద్వారా మొట్టమొదటి లోన్ రావాలంటే ఏ సమావేశం ఏర్పాటు చేయాలి అని అడిగేటప్పుడు మీకు నాలుగు విధాలుగా అడగవచ్చు. ఒకటి ఎస్హెచ్జి సమావేశం అడగవచ్చు, అడుగుతారు. ఏ ఒకటి ఎస్హెచ్జి సమావేశం, బి గ్రామ సమైక్య సమావేశం, సి మండల సమైక్య సమావేశం, డి పైవేవి కావు అని అనొచ్చు. ఇక్కడ మీరు ఏంటంటే శ్రీనిధి లోన్ పొందాలనుకున్నప్పుడు మొదటి సమావేశం ఏంటి అంటే ఎస్హెచ్జి సమావేశం. ఇది మన తాలూకా అనాలిసిస్తో మనం చెప్తున్నటువంటి మాటలు, ఎక్స్పీరియన్స్తో అవగాహన మేరకు చెప్తున్నటువంటి చిన్న సమాచారం మాత్రమే. దయచేసి దీన్ని ఎవరో కూడా మరో విధంగా ఎలా చెప్పారు ఇదే వస్తుందని కాదు, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. అలాగే శ్రీనిధి లోన్ పొందాలనుకుంటే ఎవరి అనుమతి కావాలి? శ్రీనిధి రుణం అనుమతి పొందాలి అంటే ఎస్హెచ్జి అనుమతి కావాలి. సంఘ సభ్యులు అందరూ సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. ఆ సమావేశంలో లోన్ రిక్వెస్ట్ పెట్టుకుంటారు. ఈ లోన్ రిక్వెస్ట్ పెట్టుకున్నటువంటి ఈ ఈ చిన్న సంఘం తాలూకా సమాచారం తాలూకా ఈ ఎస్హెచ్జి రిజల్యూషన్ కాపీ ఏదైతే ఉందో అదే కాపీని ప్రతి నెల ఆ గ్రామంలో ఉన్నటువంటి మండల సమైక్య సమావేశం జరుగుతుంది. అలాగే గ్రామ సమైక్య సమావేశం జరుగుతుంది. మొట్టమొదటిగా గ్రామ సమైక్యలో చర్చించి ఈ నివేదికను ఏం చేస్తారంటే మండల సమైక్యకు ప్రతిపాదన పంపించడం జరుగుతుంది. సో మరి ఎవరి ప్రమేయంతో ఈ లోన్ రుణం మనం పొందొచ్చు అనే దానికి చూసుకున్నట్లయితే మీ గ్రామ సంఘంలోని పనిచేస్తున్నటువంటి గ్రామ సంఘ సేవకురాలు ఎవరు అంటే విఓఏ, విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ అంటారు. మన పాత పద్ధతిలోనైతే గతంలో ఏంటంటే సిఏ అనేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే విఓఏ. విఓఏ గారు ఎవరు అంటే గ్రామ సంఘ సేవకురాలు అని అర్థం. సో మీకు లోన్ కావలసినప్పుడు మొట్టమొదట అధికారి ఎవరు అంటే మీ గ్రామ సంఘం విఓఏ గారికి మీ దృష్టిలో మీరు ఈ విషయం పెట్టినట్లయితే తను ఏం చేస్తారంటే గ్రామ సంఘం ఓబీ వారి దృష్టిలో పెట్టి, పాలకవర్గ సభ్యుల దృష్టిలో పెట్టి, అమ్మ మా సంఘానికి ఇంత లోన్ కావాలని మీరు ఏదైతే అడిగారో ఆ సభ్యులు ఏం చేస్తారంటే మీరందరూ కలిపి సంఘ సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. బయోమెట్రిక్ అనేది మీ తాలూకా ఎవరైతే అప్పు కోరుతున్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి పేర్లు కూడా అందులో మీ మీ ఆ యాప్లో శ్రీనిధి యాప్ అని యాప్లో ఓపెన్ చేసినప్పుడు మీ పది మంది పేర్లు అక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి. ఆ రిఫ్లెక్ట్ అయినప్పుడు ఎవరికి అప్పు అయితే అవసరం ఉందో ఆ మెంబర్ మీద సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ మెంబర్ తాలూకా వివరాలన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి. ఒకటి సభ్యుల పేరు కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీరు ఏ వ్యాపారం చేయాలనుకున్నారు, ఎంత మొత్తం లోన్ కావాలనుకున్నారనే డీటెయిల్స్ అన్నీ కూడా వివోఏ గారు యాప్లో ఫిల్ చేసిన తర్వాత ఫైనల్లో మీ తంబు అనేది వేస్తారు. ఇలాగ ఐదుగురు తంబు వేసిన తర్వాత కన్సెంట్ మీ సీసీ గారు ఎవరైతే ఉన్నారో సీసీ గారు లాగిన్కి వెళ్ళిపోద్ది. సీసీ గారు లాగిన్కి వెళ్ళిపోయినప్పుడు మీరు సాఫ్ట్ కాపీ అనేది ఒకటి ఉంటుంది, హార్డ్ కాపీ అని ఒకటి ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే సాఫ్ట్ కాపీ అనేది యాప్లో వెళ్ళిపోతుంది, హార్డ్ హార్డ్ కాపీ అనేది మాన్యువల్గా మీకు ఫిల్ చేసినటువంటి కాపీని సంబంధిత సీసీ గారికి ఇచ్చినట్లయితే సీసీ గారు అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత ఇది డైరెక్ట్గా ఎవరు లాగిన్కి వెళ్తుంది అంటే ఏదైతే ఇప్పుడు ఏజీ ఈ మన శ్రీనిధి మేనేజర్స్ అన్నారో అప్పుడు ఈ రిక్వెస్ట్ పెట్టినటువంటి డేటా మొత్తం కూడా శ్రీనిధి మేనేజర్ గారు లాగిన్కి వెళ్తుంది. శ్రీనిధి మేనేజర్ గారు ఆన్లైన్లో ఒకసారి అప్లికేషన్కి సాఫ్ట్ కాపీకి హార్డ్ కాపీకి ఈక్వల్గా ఉందా లేదా అంటే, I mean ఈక్వల్గా ఉందా అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆన్లైన్ యాప్లో రిక్వెస్ట్ పెట్టేటప్పుడు ఒక ఆమె గేదెను కొనుక్కుంటాను అని డైరీ అని సెలెక్ట్ చేసింది. కానీ అదే సభ్యురాలకు సంబంధించి అప్లికేషన్ హార్డ్ కాపీ నింపేటప్పుడు వ్యవసాయ పెట్టుబడి అని రాసి రాసి సమర్పించారు. అప్పుడు ఏమవుతుంది, హార్డ్ కాపీని సాఫ్ట్ కాపీని ఆన్లైన్కి ఆఫ్లైన్కి కాల్కులేట్ చేసిన తర్వాత ఏం కనిపిస్తుంది అంటే యాక్టివిటీ అనేది డిఫరెంట్గా ఉంది. కాబట్టి ఆ క్రమంలో మీకు క్వశ్చన్ రావచ్చు, సభ్యురాలు ఎంచుకున్నటువంటి జీవనోపాధి కరెక్ట్గా లేనప్పుడు ఆ అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా లేదా యాక్సెప్ట్ చేయాలా అని అడిగినప్పుడు మన మనకి ఏమొస్తుందంటే రెండు యూనిట్లు సరిపోయాయా లేదా, ఏ ఎంచుకున్న యాక్టివిటీలు సమానంగా ఉన్నాయా లేదా, రెండు అనుకున్నటువంటి యూనిట్ అక్కడ స్టాండ్ అయ్యిందా లేదా, మూడు ఆఫ్లైన్కి ఆన్లైన్కి హార్డ్ కాపీకి సాఫ్ట్ సాఫ్ట్ కాపీకి రెండింటికి లోన్స్ అనేది రిక్వెస్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకునేటప్పుడు ఇది ఎవరి పరిధిలో చూస్తారనే క్రమంలో మీకు ప్రశ్న వచ్చినప్పుడు ఇది సంపూర్ణంగా ఏజీఎం గారు లాగిన్కి వెళ్ళే ముందు అసిస్టెంట్ మేనేజర్ గారు ఖచ్చితంగా, అంటే I mean రేపు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి సెలెక్ట్ అయితే మీరే మేనేజర్లు అవుతారు, అది మీరే చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ పరిధిలోనే అది వెరిఫై చేసుకొని కరెక్ట్గా ఉందనుకుంటే మీరు యాక్సెప్ట్ చేస్తారు, I mean approval ఇస్తారు, లేదు అనుకుంటే రిజెక్ట్ ఇస్తారు. ఓకే, అయితే ఈ శ్రీనిధి లోన్స్ రిక్వెస్ట్ ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. వివోఏ గారు రిక్వెస్ట్ పెడతారు, మేనేజర్ గారు లాగిన్కి వెళ్తుంది, మేనేజర్ గారు లాగిన్ నుంచి డైరెక్టర్ ఏజీఎం గారికి వెళ్తుంది, ఏజీఎం గారు లాగిన్ నుంచి డీజీఎం గారికి, ఎండి లాగిన్ నుంచి అప్రూవల్ చేసిన తర్వాత నేరుగా డబ్బులు ఎవరి అకౌంట్లోకి వస్తాయి. మీకు ఒక ప్రశ్న రావచ్చు, శ్రీనిధి లోన్ పెట్టినప్పుడు ఆమె ఎంచుకున్నటువంటి రుణం సభ్యురాలు ఖాతాకు వస్తుందా, ఎస్హెచ్జి ఖాతాకు వస్తుందా, గ్రామ సంఘం ఖాతాకు వస్తుందా, మండల సమైక్య ఖాతాకు వస్తుందా, ఏబిసిడి అని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి. అక్కడ ప్రశ్న ఏంటంటే శ్రీనిధి లోన్ రిక్వెస్ట్ పెట్టినప్పుడు నాలుగు విధాలుగా ఎందులోకి డబ్బులు పడతాయి, క్రియేట్ అవుతుంది అనే దానికి మీరు జాగ్రత్తగా లాజిక్ ఆలోచిస్తే మనం జనరల్గా ఏమనుకుంటామంటే ఆ ఎస్హెచ్జి మహిళ లోన్ రిక్వెస్ట్ కోరింది కాబట్టి ఎస్హెచ్జి మెంబర్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అని అనుకుంటాం. అవునా? కాదు. ఎప్పుడైతే లోన్ రిక్వెస్ట్ పెట్టామో ఆ ఐదుగురికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఎస్హెచ్జి ఖాతాలో జమ అవుతాయి. ఎస్హెచ్జి ఖాతా నుంచి మళ్ళీ ఇండివిజువల్ ఖాతాలకు ఒక తీర్మానం రూపంలో సభ్యుల ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేస్తారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, డబ్బులు మాత్రం ఎస్హెచ్జి అకౌంట్కే పడతాయి. తద్వారా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మెంబర్ అకౌంట్లోకి వెళ్తాయి. ఒకటి. రెండోది రీపేమెంట్.
ఈ రీపేమెంట్ స్ట్రాటజీ ఎలాగుంటుంది, ఈ రీపేమెంట్ స్ట్రాటజీని ఎవరు చూసుకోవాలి అంటే ఇక్కడ మేనేజర్ పాత్ర చెప్తున్నాం. ఈ రీపేమెంట్ విషయంలో ప్రతి నెల కూడా మీకు అలొకేట్ చేసినటువంటి మండల పరిధిలో మీకు నాలుగు మండలాలు లేదా మూడు మండలాలు మీకు అలొకేట్ చేయడం జరుగుతుంది. ఈ మూడు మండలాల్లో లేదా నాలుగు మండలాల్లో ఎన్ని గ్రామ సమాఖ్య సమాఖ్యలు ఉన్నాయి, ఎంతమంది సభ్యులు లోన్ తీసుకున్నారు, ప్రతి నెల డిమాండ్ ప్రకారంగా మొత్తం రావాల్సినటువంటి డిమాండ్ ఎంత, డిమాండ్ ప్రకారంగా కలెక్షన్ వచ్చిందా లేదా, ఆ కలెక్షన్ కానీ ఏమైనా తక్కువ అయినట్లయితే remaining outstanding balance O D balance ఎంత ఉంది అనేది చూసుకుంటారు. ఇది మాత్రం కంపల్సరీగా రీపేమెంట్ విషయంలో ఎప్పుడు ఎప్పటికప్పుడు మేనేజర్ గారి లాగిన్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. దాన్ని చూసి మీరు కన్సల్ట్ ఆ సీసీ గారు ఎవరైతే ఉన్నారో ముందుగా ఏపీఎం గారికి తెలియజేస్తారు. ఆ ఏపీఎం గారు ఏం చేస్తారంటే కన్సల్ట్ కన్సల్ట్ ఆ సీసీల దగ్గర ఎవరి దగ్గర అయితే బ్లా బ్లాక్ అయిపోయిందో ఆ రికవరీ మొత్తాన్ని కూడా ఆ రికవరీ మొత్తాన్ని కూడా రీపేమెంట్ వచ్చే విధంగా మన ఏపీఎం గారు రోల్తో, సీసీలు పాత్రతో, అలాగే వివోఏల తాలూకా సహకారంతో ఆ రీపేమెంట్ మొత్తాన్ని తప్పించుకునే ఆ బాధ్యత అంతా కూడా మన అసిస్టెంట్ మేనేజర్ గారు, I mean మీ లాగిన్లోనే మీరే ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. ఒకటి. ఇకపోతే ఏదైనా సరే మనకి శ్రీనిధి మేనేజర్ గారు విధులు బాధ్యత బాధ్యతలకి అని ఆలోచించిన మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే ఖచ్చితంగా లోన్ రిక్వెస్ట్ పెట్టేటప్పుడు యూనిట్ సరిగ్గా ఉందా లేదా అనేది వాళ్ళ బాధ్యత మీదే ఉంటుంది. అంటే వాళ్ళ లాగిన్లో వెరిఫై చేస్తారు. అలాగే రీపేమెంట్ విషయంలోనూ కూడా సక్రమంగా రీపేమెంట్ వస్తుందా లేదా, లేదు అనుకుంటే అప్పుడప్పుడు మధ్యలో ర్యాండమ్గా కూడా కొన్ని గ్రామాలను ఎంపిక చేసుకుని ర్యాండమ్గా కొంత క్షేత్రస్థాయి పరిశీలన కూడా చేస్తారు. అంటే I mean internal audit లాగా. అంటే పలానా గ్రామంలోని మనం ఇన్ని సంఘాలకు ఒక ఐదు సంఘాలకి మనం పదిహేను లక్షల రూపాయలు రుణం ఇచ్చాము. ఈ పదిహేను లక్షల రూపాయల రుణం కూడా ఆ మెంబర్కి వెళ్ళిందా లేదనుకుంటే ఎక్కడైనా అదే మెంబర్ పేరు కాకుండా పక్క వాళ్ళకి ఎవరికైనా వెళ్ళిందా అనేది మధ్య మధ్యలో ర్యాండమ్గా కొన్ని గ్రామ సంఘాలను వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ తాలూకా విధులు బాధ్యతలు ఇంత సాఫీగా వెళ్ళిపోతాయి. ఎవరు కూడా ఇంటర్వ్యూలో ఎవరు భయపడే ప్రశ్నలు లేదు. మీకు ఎదురయ్యే ప్రశ్నలు ఏంటంటే సంఘం అంటే ఏంటి, శ్రీనిధి అప్పు ఎవరికి ఇస్తారు, సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటారు, శ్రీనిధి సంఘంలో ఎంతమంది ఉంటే ఎంతమంది లోన్ తీసుకోవచ్చు అని మీకు ప్రశ్నలు ఎదురవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ పది మంది ఉన్న సంఘంలో ఎంతమందికి లోన్ వస్తుంది అంటే ఏడుగురికి మాత్రమే లోన్ వస్తుంది. ఎంతమందికి వస్తుంది? పది మంది మహిళలు DWACRA గ్రూపు, పది మంది ఉన్నటువంటి DWACRA గ్రూపులో ఎంతమందికి లోన్ వస్తుంది? పది మందికి వస్తుందా లేదంటే అందులో ఎంతమందికి వస్తుంది అని ప్రశ్న వచ్చినప్పుడు మీకు ఏడుగురికి మాత్రమే లోన్ వస్తుంది. అలాగే పది మందికి పైబడి అంటే పదకొండు ఉండొచ్చు, పన్నెండు ఉండొచ్చు, పదమూడు ఉండొచ్చు, పద్నాలుగు ఉండొచ్చు, పదిహేను ఉండొచ్చు. సో పది మందికి పైబడి ఉన్నటువంటి సంఘం ఏదైతే ఉందో అందులోని తొమ్మిది మందికి తొమ్మిది మంది వరకు లోన్ రిక్వెస్ట్ తీసుకోవచ్చు.
లోన్ రీపేమెంట్ ఎన్ని వాయిదాలు చెల్లించవలసి ఉంటుంది అనే ప్రశ్న మీకు వచ్చినప్పుడు ప్రతి సభ్యురాలు తీసుకున్నటువంటి ఉదాహరణకు యాభై వేల రూపాయలు తీసుకుంటే మనకి ఇరవై రెండున్నర వాయిదాల్లో అసలు వడ్డీ తీరిపోతుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఇరవై వాయిదాల్లో ఒక సభ్యురాలు యాభై వేల రూపాయలు తీసుకుంటే నెలకి రెండు వందల ఐదు వందల రూపాయలు రీపేమెంట్ చెల్లించినట్లయితే ఇరవై నెలల్లో అసలు తీరిపోతుంది, రిమైనింగ్ రెండున్నర వాయిదాల్లో వడ్డీ తీరిపోద్ది. అంటే ఒక సభ్యురాలు యాభై వేల రూపాయలు లోన్ తీసుకున్నట్లయితే మీకు సింపుల్గా ఒకటే ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు వడ్డీ మాత్రమే అవుతుంది. ఇంతకంటే ఏ ఒక్క రూపాయ ఎక్కువ మహిళ చెల్లించవలసినటువంటి అవసరం లేదు. దీన్ని మాత్రం సభ్యులు నుండి వివోఏలు కానీ లేదంటే సభ్యులు కానీ అనుకున్నటువంటి నిర్దిష్టమైనటువంటి వాయిదాల్లోనే చెల్లిస్తున్నారా, లేదు అనుకుంటే ఏదైనా అధిక మొత్తంలో చెల్లిస్తున్నారని అప్పుడప్పుడు కొంచెం ర్యాండమ్గా వెరిఫికేషన్ చేసుకునేటటువంటి పరిస్థితి మనకి ఈ అసిస్టెంట్ మేనేజర్లకు ఉంటుంది. కాబట్టి దయచేసి ఖచ్చితంగా మీ అందరూ రేపు జరగబోయే ఇరవై ఎనిమిదో తారీఖు ఇంటర్వ్యూలోకి ఈ మెరిట్ ప్రకారంగా క్వాలిఫైడ్ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మీకు మా తరపున అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాము. ఒకవేళ ఇంకా ఏదైనా సరే ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఏదైనా మీకు డౌట్ వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏముంటాయి ఏంటి అనే దానికి చూసుకున్నట్లయితే ఇందులో క్వశ్చన్స్ అనేది మేము కూడా మాకు కూడా అంతగా కాదు, మనకున్నటువంటి అనాలిసిస్ ప్రకారం శ్రీనిధిలోని ఈ రకమైనటువంటి వే ఆఫ్ వే ఉంటుంది. కాబట్టి దీనిలో ఏ రకమైనటువంటి ప్రశ్నలు వస్తాయి, ఎలా వస్తాయి, విధి విధానాలు ఏంటి, బాధ్యతలు ఏంటి అనే దానికి ఏదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వాళ్ళందరికీ కూడా మనం దీని గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you for all. Okay, bye.